తమాషా అంటావా?
బాగా సార్ మీకు
ఏ, నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
మీడియా మీడియా
మేయర్ని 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 తమాషా అంటావా? ఏం మాట్లాడతావు? బందర్ మేయర్ వేరే తమాషా అంట.
నవ్వుతున్నానండి, నవ్వుతున్నాను కదా, పోలీసు నవ్వుతున్నానండి.
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతున్నారు సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
బయట బయట
భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకు
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాకు సార్, నాకు ఎవిడెన్స్ ఉన్నాయి
పెట్టుకోండి, ఫోన్ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను ఎందుకు లేకుండా అబద్ధం ఆడతారు.
పక్కన బాబు పక్కన
సీసీ ఫుటేజ్ చేయండి. ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
అందులో చెప్తుంది మాట మేయర్ అన్నారు, ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే, తెలవలే, తెలవదు. ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
కంగారు నువ్వేమో ఊరే కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మీరు వేస్తారండి, మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత నేను కాదండి, మీరు బిల్డింగ్ అంతే కదా, ఫస్ట్ నుండి పేరేస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవరో చేయండి ఎవడు
ఏం ఊరే నీ చేత ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉన్నామా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఊరేస్తారా? ఊరే చేస్తాను.
కరస్పాండింగ్ సెక్షన్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ కింద నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే నోటీస్లో కండిషన్స్ అతను ఫాలో అవ్వకపోవడం, నోటీస్లో ప్రిస్క్రైబ్డ్ చేసిన తేదీ రోజు అతను విచారణకు హాజరు కాకపోవడం వల్ల అండ్ ఫర్దర్గా it has come to our notice, కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో పోలీసులు ఎవరైనా కనుక ఆధార్ కార్డ్స్ కానీ ఫొటోస్ కానీ ఎటువంటి విచారణ సందర్భంగా ఏం అడిగినా సరే అవి ఇవ్వద్దు అని చెప్పి వాట్సాప్లో అతను ఒక మెసేజ్ సర్క్యులేట్ చేశాడని చెప్పి మన నోటీస్కి వచ్చింది. దీంట్లో మేము గమనించింది ఏంటంటే, ఫస్ట్ విచారణకు సహకరించకపోవడం, దానికి తోడు చుట్టుపక్కల వేరే వాళ్ళను కూడా విచారణకి సహకరించొద్దు అని చెప్పడం అనేది మా దృష్టికి వచ్చింది. ఇది లా యొక్క వైలేషన్ కాబట్టి అతన్ని రిమాండ్కి పెట్టే దాని దానికోసం పిలిపించడం జరిగింది. దీంట్లో భాగంగా అతను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఒక గ్రూప్, మన మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం, దాంట్లో భాగంగా మా machilipatanam టౌన్ పిఎస్లో ఆర్పేట సిఐ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది. ఇది మా దృష్టికి వచ్చింది. వివిధ మీడియా మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది. దీన్ని కృష్ణా జిల్లా పోలీసుల తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే, not only this thing, this press meet is not intended for any specific person or party. సందర్భం ఎరైజ్ అయింది కాబట్టి we wanted to pass a Respectful message to everyone. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే, irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసుల విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఏంటంటే, we are requesting everyone, police నుండి ఎటువంటి రెస్పెక్ట్ కోరుకుంటారో అదే విధమైన రెస్పెక్ట్ మా వాళ్ళు కూడా ఇవ్వటం అనేది it is expected from everyone. ఎప్పుడూ కూడా డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్స్గా మేము అందరికీ కూడా వచ్చే ప్రజలతో కానీ పబ్లిక్తో కానీ గౌరవంగా మళ్ళీ వెళ్ళమనే చెప్తాం. ఎక్కడైనా సరిగ్గా బిహేవియర్ లేదు అన్నవి మా దృష్టికి వచ్చినప్పుడు వారి మీద డిపార్ట్మెంటల్గా కూడా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా what we are expecting from everyone else is, please behave respectfully with police also. మా విధులకు ఆటంకం కలిగిస్తూ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేసి, ఈ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చి గొడవ చేసే విధంగా ఎస్హెచ్ఓ ఛాంబర్లోకి వెళ్ళిపోయి వదలాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే they have sufficient experience and age, so we are respectfully telling that this is not a correct thing that has happened. ముఖ్యంగా చూసుకుంటే ఇది ఒక పార్టీ, ఒక పర్సన్ అని కాకుండా anywhere for that matter within the district స్టేషన్స్లోకి వచ్చినప్పుడు ఎవరినైనా విధి నిర్వహణలో భాగంగా యాజ్ పర్ ప్రొసీజర్ తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా వాళ్ళని బలవంతంగా విడిపించుకుని పోవాలనే ఉద్దేశంతో కానీ, లేదంటే స్టేషన్కి వచ్చి వదలకపోతే ఇలా చేస్తాం, అలా చేస్తాం, తర్వాత ఈ పరిణామం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని బెదిరిస్తే వాటికి భయపడే పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ అయితే లేదు. కంపల్సరీ ఆ విధంగా ఎవరైనా స్టేషన్కి వచ్చి మా వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటే, గొడవ పెట్టుకున్న దానికి కూడా మళ్ళీ చట్టపరమైన చర్య అనేది ఒకటి ఫాలో అప్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి దయచేసి it is humbly requested to everyone that please be respectful towards our police staff also. We'll try our best to be as respectful as possible.